సుమిత్ర రిపోర్ట్స్ మార్చిన జ్యోత్స్న చెంప పగలగొట్టిన దీప. దీప ఈ విషయం ఎలా తెలుసుకుంది అనేది మంచి ట్విస్ట్గా ఉండబోతోంది. మరి దీప ఈ నిజాన్ని బయటపెట్టిందా లేదా వీడియోలో చూసేద్దాం. ఇక మొత్తం మీద డాక్టర్ని కలిసినటువంటి దశరథ్, కార్తీక్ ఇద్దరూ కూడా చాలా కంగారు పడతారు. కానీ చివరికి దశరథ్కి అయితే నిజం చెప్పని డాక్టర్ జ్యోతి సారీ డాక్టర్ హారిక కార్తీక్కి నిజం చెప్పేస్తుంది. కార్తీక్ జరిగిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటాడు. సుమిత్ర హోమం చేస్తున్నప్పుడు కళ్ళు తిరిగి పడిపోయిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. దాంతోపాటుగా గురువు గారు మీ దంపతులు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పినటువంటి మాటని గుర్తు తెచ్చుకుంటాడు. అలా గురువుగారు చెప్పినటువంటి మాట ఈ రూపంలో నిజం కాబోతోందా అని కంగారు పడుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అదే విషయం గురించి గురువుగారు శివనారాయణకి చెప్పినటువంటి మాటలు చాలా వరకు కార్తీక్ని ఆలోచింపచేస్తాయి. ఈ విషయం శివనారాయణకు చెప్తే శివనారాయణ తట్టుకోగలడా, తట్టుకోలేడు అని చెప్పి కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు. తాత గుండె అసలే చాలా భారంతో నిండిపోయింది. ఇప్పటికే చాలా బాధపడుతున్నాడు. ఇలాంటి సమయంలో డాక్టర్ చెప్పినటువంటి సుమిత్రత్తకున్న బ్లడ్ క్యాన్సర్ గురించి నేను కనుక మాట్లాడితే ఏంటి పరిస్థితి అనుకుంటూ ఉండగా ఇక డాక్టర్ హారిక మరో విషయం చెప్తుంది. రెండు రోజుల్లోనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి. ఇక ఆ మాట అనడంతో చాలా వరకు కార్తీక్ అయితే కంగారు పడిపోతాడు. కేవలం రెండే రోజుల గ్యాప్లో నేను ఏ విధంగా కుటుంబం మొత్తాన్ని కూడా ఈ విషయం గురించి చెప్పి ఆలోచింపచేసి అత్తకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయగలుగుతాను అని ఆలోచిస్తున్నటువంటి కార్తీక్ తోటి, మిస్టర్ కార్తీక్ ఏం ఆలోచిస్తున్నారు? సమయం లేదు, మీరు ఎంత తొందరపడితే అంత మంచిది. అండ్ దీంతో పాటుగా మెంటల్గా మీరు పేషెంట్ని ప్రిపేర్ చేయాలి. మీ అత్తయ్యకు విషయం చెప్పి జాగ్రత్తగా ఆవిడ్ని ప్రిపేర్ చేసి ఇక్కడికి తీసుకురావాలి. లేకపోతే మళ్ళీ ఆవిడ ట్రీట్మెంట్కి అంగీకరించకపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పి డాక్టర్ హారిక అనడంతో సరే అంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళినటువంటి కార్తీక్ తోటి దీప అయితే కూర్చుని మాట్లాడుతుంది. బావా, నువ్వు నా దగ్గర ఏ విషయం దాచకుండా నిజం చెప్పు. ఎందుకంటే నాన్న ఆనందంగా ఉన్నా నీ కళ్ళల్లో బాధ కనిపిస్తోంది నాకు. మనస్సులో ఎంతో వేదనతో కళ్ళల్లోంచి పొంగుకొస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటున్నావని నాకు తెలుస్తోంది. చెప్పు బావా అని చెప్పని అంటుంది. ఇక అప్పుడు కార్తీక్ దీపతోటి నిజం చెప్తాడు. దీప అయితే వేరే డాక్టర్ని కూడా కలవచ్చు కదా బావా అని అంటే, ఇక్కడ అత్తయ్యకు ట్రీట్మెంట్ అదే రిపోర్ట్స్ తీపిచ్చటానికే చాలా తిప్పలు పడ్డాను. మామయ్య తనకి బాగోలేదని చెప్పి హాస్పిటల్కు తీసుకెళ్లి ఏదేదో చెప్పి మొత్తానికి అత్తయ్యతోటి ఆ బ్లడ్ టెస్ట్లు అవి ఇప్పించారు అని అనేసరికి, ఇప్పుడు మళ్ళీ అదే పని చేద్దాం బావా అనేసేసి అంటే, ఎలా ఏం చేస్తామంటే నాన్నకే బాగోలేదని సెకండ్ ఒపీనియన్ కోసం వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే అని అనగానే, అలా అంటే అత్త వస్తుంది అనగానే అక్కడికి వెళ్ళాక కూడా అమ్మకి చేపిద్దాం, అక్కడ కూడా ఇదే రిజల్ట్ వస్తే ఖచ్చితంగా మనం అప్పుడు అమ్మకి ట్రీట్మెంట్ చేయించటానికి అందరితో మాట్లాడదాం అంటుంది. మంచి ఆలోచన దీప అని చెప్పేసేసి దశరథ్ తోటి కార్తీక్ అయితే నాకెందుకో కొంచెం అనుమానంగా ఉంది మావయ్య, వేరే హాస్పిటల్లో కూడా చూపిద్దామా అంటే సరేరా అని చెప్పి ఇక దశరథ్ సుమిత్ర మనం రేపు ఒక హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి చెప్తాడు. ఎందుకండి మీకంతా బాగానే ఉందని చెప్పారు కదా అని అంటే అన్నారులే, కానీ సెకండ్ ఒపీనియన్ అనేది తీసుకోవడం మంచిది అని చెప్పి కార్తీక్ అంటున్నాడు. అంటే నిజమే వాడన్నాడంటే కరెక్టే అంటూ ఉంటే సరే నేను ఎవరైనా సజెస్ట్ పిలిపించనా అంటాడు శివనారాయణ. వద్దులే నాన్న మేం వెళతాం అంటాడు దశరథ్. ఇక తర్వాత రోజు నేను కూడా వస్తాను చిన్నయ్య గారు అని చెప్పి దీప బయలుదేరుతుంది. ఈ విషయాలేవి కూడా పారిజాతానికి జ్యోత్స్నకి తెలియవు. ఎందుకంటే జ్యోత్స్న పారిజాతం కాశీని కలవటానికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఇదంతా జరుగుతుంది. కాశీ దగ్గర ఆ ఫైల్స్ అన్నీ ఎక్కడున్నాయని తెలుసుకోవడానికి జ్యోత్స్న వెళ్ళినప్పుడు కాశీ అవన్నీ భద్రంగా ఉన్నాయి, ఇప్పుడైతే నేను చెప్పను, నన్ను బెయిల్ ఇచ్చి బయటకు తీసుకొచ్చాక మాత్రమే వాటి గురించి నీతో మాట్లాడతాను, అప్పటి వరకు నన్ను ఈ విషయం గురించి అయితే కలవకక్క అని చెప్పి చెప్పేస్తాడు. వీడు కూడా రివర్స్ అయ్యాడు చా అనుకుంటుంది. ఇక ఈలోపు ఇక్కడేమో ఇక మాట్లాడుకోవటం మాట్లాడుకున్నదే తడువుగా అందరూ కలిసి హాస్పిటల్కి బయలుదేరతారు. శివనారాయణ అయితే రాడు. కార్తీక్, దీప, సుమిత్ర, దశరథ్ వెళ్తారు. అందరూ కలిసి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక అక్కడ దశరథ్తో పాటు సుమిత్రకు కూడా ఒకసారి టెస్టులు చేపిద్దామమ్మా, ఏమో మీరు నీరసంగా ఉన్నారు అని దీప మొత్తానికి ఒప్పించి ఇక టెస్టులు చేయిస్తుంది. చేయించేసరికి అక్కడ టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా, అంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీతో అక్కడ ఉండటం వల్ల చాలా ఫాస్ట్గానే వాళ్ళు రిపోర్ట్స్ ఇస్తారు. తర్వాత రోజునే రండి అంటారు. తర్వాత రోజున వెళ్ళేసరికి అక్కడ రిపోర్ట్స్ అన్నీ కూడా చాలా నార్మల్గా ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కార్తీక్. ఏంటిది నార్మల్గా ఉన్నాయి, మరి డాక్టర్ హారిక గారు అత్తయ్యకి బ్లడ్ క్యాన్సర్ అని చెప్పారేంటి అని చెప్పని అనుకుంటూ ఉంటే ఇక దీప అయితే చూసావా బావా ఏదో తేడా ఉంది బావా, ఒక్కసారి ఆ డాక్టర్ని కలుద్దాం పదా అని అనేసరికి సరే అయితే మావయ్య మీరింటికి వెళ్ళండి, నేను దీప కొద్దిగా పనుంది చూసుకుని వస్తాం అని అనేసరికి సరేరా అని సుమిత్రను తీసుకుని దశరథ్ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక దీప కార్తీక్ ఇద్దరూ కలిసి డాక్టర్ హారిక హాస్పిటల్కి వెళ్ళేసరికి డాక్టర్ హారిక తన స్టాఫ్ని తిడుతూ ఉంటుంది. ఏ అంత బుద్ధి జ్ఞానం లేకుండా ఉంటున్నారా, డబ్బుకు కక్కుర్తిపడి చచ్చిపోతున్నారా, అసలు రిపోర్ట్లు మార్చటం ఏంటి, మీకు జ్ఞానం ఉందా అసలు, ఎందుకు ఇలాంటి పని చేశారు, అసలు ముందు అవతల ఒక మనిషి ప్రాణం పోతుంది అని చెప్పి నేను చెప్పే పరిస్థితి తీసుకొచ్చారు మీరు అని చెప్పి తిడుతూ ఉంటుంది. డాక్టర్ హారిక గారు అంటూ కార్తీక్ అనేసరికి, మిస్టర్ కార్తీక్ మీరా, నేనే మీకు కాల్ చేద్దాం అనుకున్నాను అని అంటుంది. ఏంటి మేడం ఏమైంది అంటే, సుమిత్ర గారి రిపోర్ట్స్ మారిపోయినాయి మిస్టర్ కార్తీక్ అని అనగానే, మారిపోయాయా? అదేంటి మేడం, ఎందుకో మా దీప సెకండ్ ఒపీనియన్కి వెళదామని చెప్పని అందని చెప్పి నేను సెకండ్ ఒపీనియన్కి వెళ్ళాను. అక్కడ అన్ని టెస్టులు చేయించాం, అత్తకన్నీ నార్మల్ అని వచ్చాయి అనగానే, ఎస్ అన్నీ నార్మలే, బట్ ఆవిడ నోట్లోంచి బ్లడ్ పట్టడానికి కారణం ఏంటంటే ఆవిడ స్లీపింగ్ మా టాబ్లెట్స్ వేసుకుంటున్నారు కదా, వాటిట్లో ఏవో వేరే మెడిసిన్ కలిసినట్టుగా నాకు అనుమానంగా ఉంది. కేవలం అదే కారణం తప్ప ఆవిడకి బ్లడ్ క్యాన్సర్ లేదు. ఇక్కడ మా స్టాఫ్ ఆ రిపోర్ట్స్ మార్చేశారట అనగానే, మార్చారా లేక మారిపోయాయా అని చెప్పని అంటుంది దీప. అదే నేను అడుగుతున్నాను అంటే ఇక వెంటనే ఎవరు ఆ ల్యాబ్ వాళ్ళు అని చెప్పి ల్యాబ్ వాళ్ళని కార్తీక్ నాలుగు పీకేసరికి, సార్ మార్చాం సార్ అని చెప్పనంటే, ఎందుకు మార్చారు, ఎవరు చెప్తే మార్చారు అని చెప్పానంటే, ఎవరో జ్యోత్స్న గారంట సార్ వచ్చారు, ఆవిడ మీరు బ్లడ్ టెస్ట్లకు ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాత వచ్చి ఏమేం టెస్ట్లకు ఇచ్చారు అని చెప్పని అడిగి రిపోర్ట్స్ అన్నీ కూడా బ్లడ్ క్యాన్సర్ అన్నట్టుగా రావాలి అని చెప్పి చెప్పారు అని అనగానే, అంటే మనం హాస్పిటల్కి వచ్చిన విషయం, రిపో బ్లడ్ టెస్ట్లకు ఇచ్చిన విషయం అంతా జ్యోత్స్న తెలుసుకుని అత్తయ్య మామయ్యని ఫాలో అవుతూ ఉందన్నమాట అనుకున్న కార్తీక్, సరే అయితే ఇప్పుడు మా అత్తయ్యకి ఆ స్లీపింగ్ టాబ్లెట్స్ వల్ల ఇబ్బంది కాబట్టి వేరే రాసివ్వండి డాక్టర్, ప్రతిరోజు దీపే ఇచ్చి ఇంటికి వెళ్తుంది అని అంటే సరే అయితే అని ఇక వెంటనే హారిక అవన్నీ రాసిస్తుంది. రాసిచ్చిన తర్వాత ఇక దీప అయితే ఇంటికి వస్తుంది. కార్తీక్ దీప ఇంటికి వచ్చిన తర్వాత దీప జ్యోత్స్న వంక చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఏంటి మింగేసేలా చూస్తున్నావు అని అంటే, మింగేయటం కాదు నమిలయ్యాలనుంది అని అంటుంది. దేనికి అని చెప్పని జ్యోత్స్న అంటూ ఉండగా దశరథ్ వచ్చి, ఏరా ఏమైంది అని అంటే, మావయ్య నీకు గుడ్ న్యూస్, అత్తయ్యకి ఎలాంటి ఇబ్బంది లేదు అని అంటే, అవునా, అదేంట్రా మొన్న కూడా అదే చెప్పారు కదా అంటే, కాదు మావయ్య, డాక్టర్ హారిక గారు అత్తయ్యకి బ్లడ్ క్యాన్సర్ ఉంది అని చెప్పని అన్నారు, హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి, రెండు రోజుల్లోనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి అన్నారు. ఆ విషయం మీ అందరికి ఎలా చెప్పాలో అర్థం కాక నేను సతమతవుతుంటే దీప సెకండ్ ఒపీనియన్కి వెళదామని చెప్పి ఈ మొన్న మిమ్మల్ని అదే నిన్న ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. దేవుడి దయ వల్ల అక్కడ వాళ్ళు క్లారిటీ ఇచ్చేశారు, మీకేమీ లేదని చెప్పి. సో నేను డాక్టర్ హారిక దగ్గరికి వెళ్ళాను, అక్కడ స్టాఫ్ రిపోర్టుల్ని మార్చారట అనగానే, మార్చారా, అంత అవసరం ఏమొచ్చింది అంటే, హ ఎందుకు రాదు మావయ్య అంటూ ఉండగానే, నేను చెప్తాను చెన్నై గారు అంత అవసరం ఎందుకొచ్చిందో అని అంటే, శివనారాయణ ఏమైంది దీప అంటూ ఉంటే, ఇదిగో ఈ రాక్షసి ఉందే అంటూ చాలా కోపంగా జ్యోత్స్నని ఈడ్చి కింద పడేస్తుంది. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏం చేస్తున్నావు దీపా, ఎందుకు నన్ను కొడుతున్నావు అంటే, వస్తే నువ్వసలు మనిషివేనా, రాక్షసివి కదే, రాక్షస జాతి కూడా నిన్ను చూసి సిగ్గుపడుతుంది. అసలు కన్న తల్లిని చంపాలని ఎవరైనా అనుకుంటారే? రిపోర్ట్లు మార్చి ఇమ్మంటావా, బ్లడ్ క్యాన్సర్ అన్నట్టుగా చెప్పమని చెప్పి రిపోర్ట్లు మార్పిస్తావా, లక్ష రూపాయలు ఇచ్చావంట కదా అని చెప్పని అనగానే జ్యోత్స్న వణికిపోతూ ఉంటుంది. పారిజాతం ఇదంతా ఎప్పుడు చేసి చచ్చావే నువ్వు అనుకుంటూ ఉంటుంది.
అదంతా నాకు తెలీదు అంటే నోరు మొయ్, మేమన్నీ కనుక్కునే వచ్చాం, అంతా కనుక్కునే వచ్చాం తాతయ్య గారు అని చెప్పని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న చంప చెళ్ళు చెళ్ళున పగలగొట్టినటువంటి దీప ఇప్పుడు ఆ అమ్మకి ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే అమ్మ తీసుకుంటున్న స్లీపింగ్ టాబ్లెట్స్లో వేరే టాబ్లెట్ కలిపారట, అది కూడా ఇదే చేసుంటుంది. నాకు తెలిసి దీనికి తప్ప ఎవరికీ అవసరం లేదు, ఎందుకంటే తల్లి మీద ప్రేమ అనేది దీనికి ఉంటే కదా అంటూ ఉంటే నాకు కాక నీకుంటుందా అని అంటే అవును నాకుంటుంది, ఎందుకంటే తల్లి విలువ నాకు తెలుసు కాబట్టి, తల్లిని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు కాబట్టి, నీకు తెలియదు కాబట్టి అని చెప్పని అంటూ ఇక కోపంతో ఊగిపోతుంటే దీప నువ్వంత బీపీ తెచ్చుకోకే, నువ్వు కడుపుతో ఉన్నావు, అర్థం చేసుకో దీప ఆగు అంటూ సుమిత్ర పక్కకు లాగుతుంది. అమ్మా అంటూ దీప సుమిత్రని గట్టిగా హత్తుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. ఎంత భయపడ్డానో తెలుసా నీకేమైపోతుందోనని చెప్పి. ఆ స్లీపింగ్ టాబ్లెట్స్ కూడా నువ్వు వేసుకోకు, అర్థమైందా? ప్రతిరోజు నేనే ఇస్తాను, ఇచ్చి వెడతాను, అది మాత్రమే వేసుకో, అంతే. నువ్వు నిద్రపోయే టైం వరకు నేను ఇక్కడే ఉంటాను అంటే ఇంకెందుకే రాత్రులు పగలు ఇక్కడే ఉండిపో అని చెప్పని అంటే అలా ఉండిపోయే అవకాశం ఉంటే ఇంక లేందే ఉంది, నేను చూసుకుంటూ ఇక్కడే ఉంటాను అంటుంది. నా కన్న కూతురికి కూడా లేదు కదే ఇంత ప్రేమ అని అంటూ ఉంటే ఇక వెంటనే ఏ నీ కన్న కూతురికే ఉండాలనే ఉన్నా ఉందా ఏంటి అంటూ ఉంటే హా చాలు మీ తల్లి కూతుళ్ళ డ్రామాలు చాలు తాత, ఇదంతా పెద్ద నాటకం, అసలు అమ్మకి ఏ క్యాన్సరు లేదు, ఉందని చెప్పి చెప్పించింది కూడా వీళ్లే, అసలు డాక్టర్ చెప్పిందో లేదో ఇదంతా వీళ్ళ నాటకమో అంటూ ఉండగానే డాక్టర్ హారిక లోపలికి వచ్చి ఏంటివి జ్యోత్స్న గారు ఏంటో అంటున్నారు, మీరు మా ల్యాబ్కి వచ్చిన విషయం, అక్కడ వాళ్ళకి డబ్బిచ్చిన విషయం, ఇంకా ఆ రిపోర్ట్లు మార్చమని చెప్పి చెప్పిన విషయం మొత్తం అంతా మా ల్యాబ్లో ఉన్న కెమెరాస్లో రికార్డ్ అయిందండి. సో వాళ్ళు హాస్పిటల్కి వచ్చిన మాట నిజమే, టెస్ట్లకు ఇచ్చిన మాట నిజమే, ఆ రిపోర్ట్లు ఏవైతే మీరు మార్పించారో వాటి ద్వారా మీ అమ్మగారికి బ్లడ్ క్యాన్సర్ ఉందని చెప్పి నేను చెప్పిన మాట నిజమే అని చెప్పి హారిక అనేసరికి ఒక్కసారిగా శివనారాయణ జ్యోత్స్న చెంప చెళ్ళు మనిపిస్తాడు. ఇక పారిజాతం అయితే అయిపోయింది దీని బతుకు, దీనికి ఉన్న అవకాశాలన్నీ పోవటమే కాదు కొత్త కొత్త అన్ని తెచ్చి నెత్తిన పెట్టుకుని దీని ముఖం కూడా ఎవరూ చూడకుండా చేసుకుంటోంది అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరిగి ఎలా జరిగి మొత్తానికి సుమిత్రకి ఏది లేదు అని చెప్పి తెలియడమో లేకపోతే జ్యోత్స్నే ఇదంతా చేయించింది అని చెప్పి తెలియడమో జరిగితే కథ చాలా బాగుంటుంది. మరి ఇలా జరగాలని మీరు అనుకుంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేయడంతో పాటు షేర్ చేయండి. అండ్ అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. కామెంట్లో ఇలా జరగాలి అని కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.